హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ వనిత. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్లాంట్స్ మన గార్డెన్లో ఆల్రెడీ ఒక హాఫ్ మీటర్ వరకు పెరిగిన గ్లాడియోలస్ ప్లాంట్స్ ఇవి. ఈ మొక్కల్ని ఏ విధంగా పెంచుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్పబోతున్నాను, చూసేయండి. మరి గ్లాడియోలస్ ప్లాంట్స్ దుంప జాతికి చెందిన మొక్కలు ఇవి. ఈ దుంపల్ని మనము ఇసుకలో అయితే నాటాము. ఫస్ట్ ఇసుకలో ఎందుకు నాటుకోవడం అంటే రూట్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవడానికి, మొలకలు మంచిగా రావడానికి, ఏ దుంప కూడా పాడవకుండా అన్ని దుంపలు మొలకలు రావడానికి మనం ఇసుకలో అయితే నాటాము ఫస్ట్. ఇలా ఈ విధంగా మొక్క మొలకొచ్చి చక్కగా లీవ్స్ ఫామ్ అయిన తర్వాత దీన్ని నార్మల్ సాయిల్లోకి అయితే మార్చుతున్నామండి. ఈ ఇసుకలో నుంచి జాగ్రత్తగా ఈ బల్బ్స్ అనేది సపరేట్ చేసి తీసుకోవాలి. రూట్ సిస్టమ్ పాడవకుండా మెల్లగా రూట్స్ ఏవి తెక్కకుండా కూడా ఇలా లూజ్గా కిందకి కిందకి బోర్లించి ఇదంతా కూడా జాగ్రత్తగా బోర్లించేటప్పుడు పైన లీవ్స్ అనేది విరిగిపోకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. వీటిని ఇసుకంతా కూడా లూజ్ చేసి బయటికి ఈ బల్బ్స్ అయితే కలెక్ట్ చేసామండి. మొత్తం ఇందులో నుంచి జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు వీటికి మట్టి మిశ్రమం అనేది నేను ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఇసుక తీసుకున్నా, థర్టీ పర్సెంట్ అయితే మట్టి తీసుకున్నానండి. మిగతా థర్టీ పర్సెంట్ కూడా వరిపట్టు, కొంచెం వేపపిండి, పశువుల ఎరువు, కొద్దిగా కంపోస్ట్ ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకుని సాయిల్ని అయితే రెడీ చేసుకున్నాను నేను. కోకోపిట్ అయితే అసలు తీసుకోవద్దండి, రూట్ రాట్న్ అనేది వచ్చేస్తుంది. నీరు ఎక్కువైతే వీటికి రూట్స్ అనేది కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది, ఫంగస్ వచ్చేసి రూట్స్ అనేది పాడవుతాయండి. అందుకని కోకోపిట్ వాడద్దు. ఇలా తీసుకుని పెట్టుకున్న దుంపల్ని పక్కనైతే పెట్టేసుకుని ఇప్పుడు మనం కలుపుకున్న మట్టి మిశ్రమాన్ని కంటైనర్లో తీసుకుందామండి. వీటికి కంటైనర్స్ అనేది ఒక ఫోర్టీన్ ఇంచెస్ ఉన్నట్టయితే బాగుంటుందండి. అవకాశం లేని వాళ్ళు ఒక ఎయిట్ ఇంచెస్ కంటైనర్స్లో కూడా పెంచుకోవచ్చును. కంటైనర్కి తగినట్టుగానే మొక్కలు అనేది పెరుగుతాయి. అలాగే దీనికి హోల్స్ అనేది బాగా చేసుకోవాలండి. మంచిగా పెద్ద హోల్స్ చేసి డ్రైనేజ్ సిస్టమ్ బాగున్నట్టు చూసుకోవాలి. ఆ హోల్స్ కవర్ అయిపోకుండా పెంకులు అనేది పెట్టుకుని వాటిలో మనం మట్టి అయితే నింపుకుంటున్నాము. ఇలా నింపుకున్న బకెట్లో మనం ఈ దుంపలను అయితే ఒక రెండు అంగుళాల లోతు పెట్టేసుకుని మట్టిని అయితే కవర్ చేసి చక్కగా ఫుల్గా వాటరింగ్ అయితే ఇవ్వాలండి. అలా వాటర్ ఇచ్చినాక దీన్ని కంప్లీట్ సన్లైట్లోకి పెట్టుకోవాలండి. సన్లైట్ కనుక సరిగ్గా తగలకపోయినట్టయితే బ్లూమ్స్ అనేది బాగుండవు. మినిమం సిక్స్ అవర్స్ అయితే ఉండాలండి సన్లైట్. అలాగే వీటికి రోజు వాటరింగ్ అనేది ఇవ్వకూడదండి. అలా రోజు వాటరింగ్ కనుక చేసినట్టయితే రూట్ రాటన్ అయిపోయి మొక్క అనేది చనిపోతుంది. వాటికి అవసరమైనప్పుడు మాత్రమే ఒక టూ డేస్కి త్రీ డేస్కి చూసుకుని వాటరింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా అయితే బల్బ్స్ నాటుకోవాలి. Thank you thank you for watching. Happy gardening.